శ్రీకాళహస్తీశ్వర శతకంలోంచి ఒక పద్యం. ఒకరింజంపి పదస్థులై బ్రతుకదామొక్కొక్కరు ఇంతురేలోకు, తామెన్నడు జావరు తమకు బోవు సంపదల్, పుత్రమిత్ర కళాతాదులతోడ నిత్య సుఖమందగందురు. యున్నవారికి లేదు మృతి ఎన్నడు గటగట శ్రీకాళహస్తీశ్వర. ఓ ఈశ్వర, ఈ లోకమంది జనులు ఒకరిని చంపుకొని మరొకరు పదవికిలో రావాలని కోరుకుంటుంటారు. అంటే ఓ పరమేశ్వర, ఈ లోకంలో జనాలు ప్రజలు ఒకరిని చంపి మరొకరు పదవిని అధిరోహించాలని ఎక్కువగా కోరుకుంటుంటారు. ఎందుకోసమంటే వారికి అత్యాశ ఎక్కువ. ఈ లోకంలో నేనే గొప్ప అనేటటువంటి అహంకారం ఉంటుంది కాబట్టి ఎప్పటికీ నేనే పదవిలో ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. వీరికి మాత్రం చావు రాదా అంటే ఒకరిని చంపి మరొకరు పదవికి రావాలని కోరుకుంటారు. కానీ వీరు మాత్రం శాశ్వతంగా ఉంటారా? వీరు కూడా ఎప్పుడైనా చనిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కదా. వారికి సంపదలు శాశ్వతమా అంటే మనం సంపాదించినటువంటి సంపదలు ఎప్పటికి కూడా శాశ్వతమైనటువంటివి కావు. మనం సంపాదించిన పేరే మనకు శాశ్వతం. అందుకోసం ఈ లోకంలో పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. అంతే తప్ప ఒకరిని చంపి మనం పదవులోకి రావాల్సినటువంటి అవసరం లేదు. అలా చేస్తే అన్నిటికీ ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఎల్లకాలం వారు తమ భార్యాపుత్రులతో భూమిపై సుఖములను అనుభవించుచు శాశ్వతంగా ఉండగలరా? అంటే ఈ లోకంలో ఎల్లకాలం ఎవరు కూడా జీవించలేరు. అదేవిధంగా ఎల్లకాలం భార్య బిడ్డలపైన వాళ్ళ దగ్గర ఉంటూ ఎల్లకాలం సుఖంగా ఉంటారా అంటే ఈ చరిత్రలో కూడా లేదు ఇటువంటిది. అంటే మనం పుడతాం, చనిపోతాం. మరియు భార్యా బిడ్డలు ఎప్పటికీ మనతో ఉంటారా అంటే ఉండరు.
ఎందుకోసం అంటే మన యొక్క చరిత్ర నుంచి చూసుకుంటున్నట్లయితే మన వాళ్ళు కూడా మన వెంట ఉండరు. మన తాతలు, తండ్రులు, ముత్తాతలు వీళ్ళందరూ కూడా చనిపోయినటువంటి వాళ్ళే. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కూడా మన వెంట ఉన్నారు. అదేవిధంగా మనం కూడా ఈ భూమి మీద శాశ్వతంగా ఉండలేం. భగవంతుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళవలసినటువంటి వాళ్ళమే. కానీ ఈ లోకంలో స్వార్థాలు ఎక్కువగా పెరిగిపోయినాయి. కానీ అది ఎవరు కూడా గ్రహించలేరని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరి ఈ మూఢజనులు ఇదంతా ఆలోచించి అశాశ్వతములైన వారికి అర్రులు చాస్తూ శాశ్వతమైన నీ యందు ఒకంత ప్రేమ కూడా ఉండడం లేదు. అంటే ఈ మూఢమైనటువంటి జనులు, ఏమి తెలియనటువంటి నరులు జీవితమే శాశ్వతం అనుకుంటున్నారు. అంటే ఈ జీవితం అనేటటువంటిది ఎప్పటికి కూడా శాశ్వతమైనటువంటిది కాదు. భగవంతుని యొక్క ప్రేమ శాశ్వతం, భగవంతుని యొక్క అనురాగాలు శాశ్వతం. అదేవిధంగా మానవ జన్మ అనేటటువంటిది ఈ భూమి మీద మనం వెలిసిన తర్వాత మన వెంట వచ్చేటటువంటివి మంచి చెడు, న్యాయం ధర్మం, కీర్తి అపకీర్తి, అంతే తప్ప మనం సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు ఎప్పటికి కూడా మన వెంట రావు. అది మనం గ్రహించాలని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జనులెంత అజ్ఞానులు. అయితే ఓ భగవంతుడా, ఓ పరమేశ్వరుడా, ఈ జనులు అనేటటువంటి వాళ్ళు చాలా అజ్ఞానంతో కూడుకున్నటువంటి వాళ్ళు. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని తెలిసినా మరి అన్ని పదవులు మాకే కావాలి, ఈ లోకంలో ఉన్నటువంటివి మొత్తం మాకే కావాలి అనేటటువంటి స్వార్థంతో నిండిపోయి ఉన్నారు. అసలు మన శరీరమే మనకు శాశ్వతమైనటువంటిది కాదు. మనం ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోతాం. అదేవిధంగా పుట్టేటప్పుడు ఏమీ లేకుండా ఈ ప్రపంచంలోకి వచ్చాం. మరి పోయేటప్పుడు కూడా మనకు ఏది మన వెంట రాదు. మనం సంపాదించినటువంటి డబ్బు, కోట్ల ధనం, భవనాలు ఇలాంటివి ఏవి కూడా మన వెంట రావు. మన వెంటే వచ్చేది కీర్తి అపకీర్తి మాత్రమే, మంచి చెడు మాత్రమే. కానీ ఈనాటి కాలంలో ప్రజలు ఆ విధంగా బ్రతకక మేమే శాశ్వతంగా ఈ లోకంలో ఉంటాం, నాకే మొత్తం కావాలి, ఈ ప్రపంచాన్ని మొత్తం మాకంటే బాగుండే, పరుల యొక్క సొమ్ము మాకంటే బాగుండే అనేటటువంటి అజ్ఞానంతో కూడుకొని ఉండడం జరుగుతుంది. అందుకోసం ఓ పరమేశ్వర, ఇటువంటి వాళ్ళను రక్షించాలి నీవే. ఈ విధమైనటువంటి అజ్ఞానంతో కూడుకున్న వాళ్ళ కండ్లు తెరిపించాలి. అందుకే ఓ పరమేశ్వర నీవే దిక్కని చెప్పడం జరిగింది.